మాచర్ల పట్టణ శివారు ప్రాంతంలో ఆగంతకులు ఓ ఇంట్లో చొరబడి తుపాకులు చూపించి దోపిడీకి పాల్పడ్డారు. బంగారము, నగదు ఇవ్వాలంటూ భార్యాభర్తలను తీవ్రంగా గాయపరిచారు. సోమవారం డీఎస్పీ నాగేశ్వరరావు, సీఐ శివశంకర్, ఎస్ఐ సోమేశ్వరరావులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారించారు. నిందితుల కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. చోరీకి సంబంధించి సీఐ శివశంకర్ తెలిపిన వివరాల ప్రకారం పట్టణ శివారు రాయవరం జంక్షన్ సమీపంలో పాఠశాల నిర్వహిస్తున్న శ్రీనివాసాచారి దంపతులు ఆదివారం రాత్రి 9 గంటల సమయంలో ఇంట్లో భోజనం చేస్తున్నారు. ఈ సమయంలో ఇనుప రాడ్లు, తుపాకులతో ఇద్దరు ఆగంతకులు ఇంట్లోకి ప్రవేశించి భార్యాభర్తలను తీవ్రంగా గాయపరిచారు. భర్త తలపై తుపాకీ ఉంచి భార్య మెడలో ఉన్న బంగారాన్ని ఇవ్వాలని బెదిరించారు. వెంటనే ఆమె తన మెడలోని ఆభరణాలను తీసి ఇచ్చిందని, కంప్యూటర్ను పగలకొట్టారని సిఐ వెల్లడించారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందాల ద్వారా వివరాలు సేకరిస్తున్నామని చెప్పారు. శ్రీనివాసాచారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ వెల్లడించారు.
వెళ్ళి స్ట్రైట్గా గోడ రాయి ఉంది కదా.
తమ్ముడు
హలో.
దాని మీద ఫోన్ నెంబర్ కూడా ఉంది సార్. ఇది నా పేరు మీద ఉంది సార్ రిజిస్ట్రేషన్. నేను తీసుకున్నాను. నేను తీసుకుని సార్కి ఇచ్చాను అనమాట. పలానా ఫోన్ లేదంటే నేను ఇచ్చాను.
అతనే మాట్లాడు. షార్ట్గా ఉన్నటువంటి అతనే నా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పోలీసులకి చెప్పిన మిమ్మల్ని చంపేస్తాం.
ఇంకోసారి వచ్చి మిమ్మల్ని చంపేస్తాను, ఇంకోసారి వస్తాను.
ఇంకో.
నిన్న రాత్రి 9:15 ప్రాంతంలో ఇద్దరు అనుమానాస్పద స్థితిలో వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు ముఖానికి మంకీ క్యాప్ పైన ఒక నాప్కిన్, ఒక గుడ్డను కట్టుకొని ముఖానికి ఈ సాయి ఆదిత్య స్కూల్లో దాంట్లో వన్ ఆఫ్ the partner అయినటువంటి శ్రీనివాసాచారి గారి ఇంట్లో అన్నం తింటుండగా లోపలికి ఎంటర్ అయ్యి రివాల్వర్ వెపన్తో అతన్ని బెదిరించి, మరియు ఆ ఇద్దరిలో ఒకరు కత్తి రాడ్డు కూడా కలిగి ఉన్నట్లు అలా బెదిరించి సుమారు ఆయన భార్య మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాలు, తాడు, వాళ్ళ అత్త మెడలో ఉన్నటువంటి వాళ్ళ త్రాడు, 2 బంగారు గాజులు, శ్రీనివాసాచారి గారి చేతికున్న 3 ఉంగరాలు, బీరువాలో ఉన్న 1500 రూపాయల డబ్బుల్ని దొంగతనం చేసి తీసుకుపోయాడని ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాబరీ కేసు కింద కేసు కట్టి దర్యాప్తు జరుపుతున్నాము. ఆ యాంగిల్లో వాళ్ళు చెప్పిన విధంగా ఆ యాంగిల్లో దర్యాప్తు కొనసాగుతుంది. అనుమానితుల్ని ఎవరైతే నేరం చేశారో వాళ్ళని ఇమీడియట్గా పట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. పట్టుకుని అరెస్ట్ చేస్తాం.
ఫస్ట్ నుంచి
వచ్చాడు సార్, ఇద్దరు వచ్చారు. అమ్మ అక్కడ కూర్చొని ఉంది, ఆ కుర్చీలో కూర్చొని ఉంది. కుర్చీలో కూర్చొని ఉంటే ఆమెకి మొహం మీద చెయ్యి ఇలా పెట్టేసేసాడు ఒకడు. ఆ మంకీ క్యాప్లు వేసుకొని ఉన్నారు ఇద్దరు, కర్చీఫ్లు కట్టుకొని ఉన్నారు. ఇట్లా చేయి పెట్టేసేసి అమ్మ మెడలో గొలుసు లాగుతుంటే లాగమాకయ్యా నేను ఇచ్చేస్తాను, మాకేమి అక్కర్లేదు అని చెప్పేసేసి అన్నది. అని మెడలో గొలుసు చేతికి గాజులు ఉంటే ఇచ్చేసేసింది. తర్వాత ఇక్కడ సార్ కూర్చొని ఉన్నారు సార్. సార్కి రివాల్వర్ ఎక్కుపెట్టాడు. పెట్టి ఈ చేతిలోనేమో రివాల్వర్ పెట్టాడు, ఇటేమో రాడ్ పట్టుకొని నుంచున్నాడు. నుంచొని అన్నం తింటున్నారు సార్. అప్పుడే అన్నం ప్లేట్లో పెట్టుకొని రావడానికని నేను లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి ఏం పచ్చడి వేయమంటారు, కూర బాగాలేదు నాకు అంటే పచ్చడి ఏం కావాలి అని అడిగారు. అడిగితే సరే ఏం పచ్చడి వేయమంటారు అని చెప్పేసి ప్లేట్ పట్టుకొని వచ్చి ఆ ప్లేట్ కూడా అక్కడే ఉంది. అంతలోకి నువ్వు తీసే డబ్బు బంగారం ఇచ్చేయి, లేకపోతే మీ ఆయన్ని కాల్ చేస్తాను అది ఇది అని. మేము అనుకుంటున్నాము ఎవరైనా పిల్లలు ఎవరైనా తమాషా చేస్తున్నారేమో అనుకొని మేము ఇప్పటిదాకా అసలు అది అనుకోవట్లేదు, దొంగలు అనుకోవట్లేదు. ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, ఏం కావాలి, మీకేం కావాలి అని ఎవర్రా మీరు అని అడుగుతున్నాం మేము. అడుగుతుంటే బంగారం ఏంది తమాషాగా ఉందా, ఇదేమైనా బొమ్మ తుపాకీ అనుకున్నావా, ఇదిగో రివాల్వర్ అని చెప్పి అది తీసి దాంట్లో ఉన్న బుల్లెట్లు అవన్నీ చూపించాడు. చూపించి మీరు కనుక అరిచారంటే కనుక నేను ఖచ్చితంగా కాల్ చేసేస్తాను, మీ ఆయన్ని కాలుస్తాను, ఇదిగో కాల్చారంటే మా తల పగిలిపోతుంది, ఏమనుకుంటున్నారు, అదే మెడలో ఇచ్చేసేయండి ఇచ్చేసేయండి అని చెప్పేసి గోల గోల చేశాడు. గోల చేసి ఇంకా ఇంకా ఏమన్నా కావాలని చెప్పేసి కొట్టడం అలాగా చేశాడు.
డబ్బులు
అది డబ్బులు ఇంకా బీరువాలో ఏమైనా ఉన్నాయా, ఇంకా ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అంటే మొత్తం బీరువా నా చేతే తీపిచ్చి సేఫ్లో 1500 ఉంటే 1500 చేతికి అట్లా ఇచ్చేసేసాను. ఇంకేం లేవు బాబు అన్నాను. ఆ సేఫ్ పగలగొట్టి ఆ సేఫ్ తాళం ఇమ్మన్నారు. ఆ తాళం మాది కాదయ్యా, అది మా సేఫ్ కాదు, అది మా కరస్పాండెంట్ గారిది, దాని తాళాలు కానీ ఏమీ మా దగ్గర లేవు, మీకు నమ్మితే నమ్మండి, లేకపోతే కనుక మీరు పగలగొట్టుకొని మేము ఇక్కడే కూర్చుంటాము, మీరు తీసుకోండి అని చెప్పి. అట్లా
అంటే బంగారం మొత్తం ఎంత ఉండిద్ది మేడం?
బంగారు ఎన్ని సవర్లు?
బంగారం 15 సవర్ల దాకా పోయింది సార్.